Friends, welcome to my channel dear Anjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన పచ్చళ్ళక్క గురించి. పచ్చళ్ళక్క రమ్య మోక్ష. మరి ఆ మోక్షని వాళ్ళు ముందు పెట్టారా తర్వాత వీళ్ళు పెట్టుకున్నారా నాకు తెలియదు, కానీ రమ్య మోక్ష పేరైతే అద్దరిపోయిందబ్బా. కానీ వీళ్ళు ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంటారో నాకైతే అర్థం కాలేదు. అరే ఎవరైనా చెప్పండి అమ్మా, ఆమెకి టాస్క్ అంటే ఏంటి, ఆమెకి ఇచ్చిన పవర్ అంటే ఏంటి అనేది. పవర్కి టాస్క్కి తెలియని పర్సన్ని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో ఏమంటారు రెడ్ కార్పెట్ వేసి మరి తీసుకొచ్చారు. ఆమెకి ఇచ్చిన పవర్ని తీసుకెళ్ళి నాకు టాస్క్ ఇచ్చారు, ఆ టాస్క్ వల్ల నా హెల్త్ పాడైంది, ఇది పాడైంది, అది పాడైంది అని చెప్పి బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతుంది. ఆమెకి ఇచ్చింది పవర్, ఫుడ్, నీకు నచ్చిన ఫుడ్ తెప్పించుకునే మంచి గొప్ప అవకాశం. నిజం అందరికన్నా కూడా నీకు మంచి అవకాశం ఇచ్చారని నేను ఆ రోజైతే అనుకున్నాను. బట్ ఈ రోజు నీకు ఇలా అర్థమైందని తెలిసిన తర్వాత ఛీ అనిపించింది. నిజంగా చాలా చదువుకొని చాలా తెలివితేటలుండి చాలా మెచ్యూర్డ్గా ఉన్న వాళ్ళకి అగ్ని పరీక్ష అని పెట్టి కామనర్స్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి సరైన తిండి లేక సరైన నిద్ర లేక ఉండి వెళ్ళారు వాళ్ళు. నిన్నేమో తీసుకొచ్చి నీకు మంచి పవర్ ఇస్తే టాస్క్ ఇచ్చి బిగ్ బాస్ నాతో ఆడుకున్నాడు అని చెప్తున్నారు. ఎవరైనా చెప్పండి అమ్మా ఆ పిల్లకి, టాస్క్ కాదమ్మా, అది నీకు ఇచ్చిన వరం. ఫుడ్, మంచి ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినే ఒక వరాన్ని ఇచ్చారు బిగ్ బాస్. నువ్వేమో ఏమంటారు కింద మీద చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఆర్డర్ చేసేసి, ఏంటి ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమా ఒక్క పూటకి, 2 కేజీల మోతుచూరి లడ్డూనా ఒక్క పూటకి, అదేమంటారు ఫుల్ అదేమంటారు గీ దోశనా, మైసూర్ బజ్జీ 2 ప్లేట్ల, అది పూరీలు ఇంకో 2 ప్లేట్ల, బిర్యానీనా, అది కడుపా లేకపోతే ఇంకేమన్నానా? అది నువ్వు ఆర్డర్ పెట్టినప్పుడే అనిపించింది, ఏంటి ఈ పిల్ల వర్కౌట్ చేస్తానంటుంది, ఇంత డైట్ ఫాలో అవుతానంటుంది, ఇలా తింటుంది ఏంటి అనేసి. ఆ రోజు కూడా నా ఎపిసోడ్లో నేను చెప్పడం జరిగింది. ఏ విధంగా చూసినా నేను బాడీ షేమ్ చేయట్లేదు, ఆ పదం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి. ఏ విధంగా చూసినా నిన్ను చూస్తే నువ్వు వర్కౌట్ చేసిన బాడీ లాగా లేదు. 100% చెప్తున్నాను. మీరు నన్ను పర్సనల్గా టార్గెట్ చేస్తారా, రండి ఎదురు బొదురు కూర్చొని డిబేట్లో మాట్లాడుకుందాం, ఓకేనా? బిగ్ బాస్ నీ మొహం మాత్రమే చబ్బీగా చూపించేశారు, అందరినేమో నాజూగ్గా చూపిస్తున్నారా? అంతెందుకమ్మా చబ్బీగా ఉన్న సంజన గారు, ఆవిడ ఎంత బొద్దుగా ఉండేది వచ్చినప్పుడు, ఇప్పుడు ఆవిడ ఎలా తయారైంది? ఆవిడ ఎందుకు బొద్దుగా చూపించట్లేదు? ఆమె వచ్చినప్పుడు ఎలా ఉన్నారు ఆవిడ? దెబ్బకి లాగేసింది ఆవిడ లోపలికి వచ్చిన తర్వాత. అంతెందుకు దివ్య, ఆమె ఎంత చబ్బీగా ఉన్నది, ఆమె హైట్ ఏంటి, తన పర్సనాలిటీ ఏంటి, నువ్వు ఆ పక్కన నించుంటే అసలు కనపడవు. అలాంటిది ఆ అమ్మాయి ఎలా కనిపిస్తుంది ఇప్పుడు? నిన్ను మాత్రమే బిగ్ బాస్ ఎందుకు టార్గెట్ చేస్తారు? నీ మీద మాకేంటి పచ్చళ్ళు ఇవ్వలేదనా నువ్వు తెచ్చిన పచ్చళ్ళు? అయినా నాకు అర్థం కాదు, ఆ పచ్చళ్ళు మీరే చేశారా, ఎవరైనా చేస్తే దొబ్బుకొచ్చి అమ్ముతున్నారా?
పులిహోరలో ఏం కలుపుతారో కూడా నీకు తెలీదా? పులిహోర బెస్ట్. పులిహోరలో ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ అని రామ్ రాథోడ్ అడిగినప్పుడు ఏమంటారు? పోపులు అన్నావు. ఓకే, పులిహోర కాదు దేనికైనా ఏ కూరకైనా పోపులు తాలింపులు వేస్తారు, ఓకే ఒప్పుకున్నాను. ఇలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ పరమాన్నం అంటావా? మొహం ఇలా అద్దంలో చూసుకో. మళ్ళీ పచ్చళ్ళు అమ్ముతారంటే వీళ్ళు పచ్చళ్ళు అమ్ముతారు, పక్కనోళ్ళు దొబ్బుకొచ్చి అమ్మేలా ఉన్నారు మీరు. అసలు పచ్చళ్ళు అమ్మే మొహమా మీది? మళ్ళీ వచ్చేసేమో బిగ్ బాస్ అంట వీళ్ళకి Task కాదు Task ఇచ్చారంట తినమని, తిని కక్కుకొని కక్కుకొని తినాలంట. అసలు ఎలా మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు. అయినా అయిపోయింది ఏదో అయిపోయింది. ఫస్టే మీకు నెగిటివిటీ ఉంది ముగ్గురు అక్క చెల్లెళ్ళకి. సరే లోపలికి వచ్చిన తర్వాత మీ ఏమంటారు ఏవి ఏదో చూపించినప్పుడు నేనే అనుకున్నాను, అయ్యో పాపం మనం ఏదో అనుకున్నాము, ప్రతి ఒక్కరికి వెనకాతల ఒక స్టోరీ ఉంటుంది, మనం అలా అనుకోకూడదు అని చెప్పి మళ్ళీ నేను కూడా అనుకున్నాను చాలా మందితో పాటు. బట్ చాలా మంది నెగిటివ్ గానే అనుకున్నారు. సరే అయిపోయింది ఏదో అయిపోయింది, వచ్చావు వెళ్ళావు, నీ పనేదో నువ్వు చూసుకోక మళ్ళీ దాని గురించి వాళ్ళు ఇచ్చిన ట్రోల్స్ గురించి మళ్ళీ మీరు పెట్టి ట్రోల్ అవ్వడం ఎందుకమ్మా, నాకు అర్థం కాదు. ఇప్పుడు నీకన్నా బుద్ధి లేదు, నీ అక్కలకైనా బుద్ధి ఉండక్కర్లే, వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు. ఎందుకు అసలు ప్రతి క్షణం మీకు ట్రోల్ అవ్వాలంటే ఈ విధంగా ఒక వీడియో లాక్స్ లో వెళ్ళాలి అనుకుంటున్నారా ఏంటి? ఇంకా వేరే లేదా ఇంకా మీకు? అవును అంటారు, ముందు చూసినప్పుడు ఒకలా ఉన్నారు, ఇప్పుడు చూసినప్పుడు ఒకలా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అంటారు. నేనే అనుకున్నాను అంటే ముందు మీరెవరో నాకు తెలీదు, ఈ పచ్చళ్ళ బిజినెస్ బయటకు వచ్చాకే మీరెవరు అనేది నాకు తెలిసింది. అంటే సో కాల్డ్ బిజినెస్ వీళ్ళది. అంతకు ముందు ఇంకోలా అనుకున్నాను, అలా చెప్పకూడదు. ఆ వీడియోలు ఏవో షార్ట్స్ లో సో కాల్డ్ రమ్య మోక్ష నిన్ను చూసినప్పుడు అనుకోలేదు. ఆ తర్వాత తెలిసింది పచ్చళ్ళ బిజినెస్ ఈ ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు ఆడపిల్లలు అనగానే అబ్బో మంచిదే కదా, ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చున్నారు అంటే వాళ్ళకి ఒకటి ప్లస్ ఉందంటే ఒకటి మైనస్ అన్నట్టుగా మొత్తం వెనకాతల మొత్తం నెగిటివే ఉంది. సరే దాన్ని మీరు పాజిటివ్ గా చేసుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి వచ్చావు అంటే ఓ నువ్వు కొలాయిల్లో కొట్లాట ఆడుకున్నట్టు వా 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 అని వాగేసి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడేమో వచ్చేసి సంజాయిషి చెప్తున్నావు. అవసరమా చెప్పు? అసలు నువ్వేం చేసావో చూసుకో ఒకసారి. బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుందో చూడు ఒకసారి. అందరూ ఒకలా ఉన్నారు, నిన్ను మాత్రమే ఒక ఫ్రేమ్ లో పెట్టి చూపించలే అక్కడ. అండ్ ఒంట్లో అన్ని రోగాలు ఉన్నప్పుడు అలాంటి ఫుడ్ ఎందుకు తినడం? డైట్ ప్లాన్ గా డైట్ గా మంచి నట్స్ ఇలాంటివి తీసుకోవచ్చు కదా, నీకు ఇచ్చారు కదా ఆప్షన్ బిగ్ బాస్, ఏం తినాలనుకుంటున్నావో తీసుకో అని. ఎందుకు ఐస్ క్రీమ్లు, కేకులు, స్వీట్లు, చాక్లెట్లు ఇలాంటివన్నీ? ఐస్ క్రీమ్ లేకపోతే నాకు అవ్వదు అన్నావు, బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ నాకు పడదు, టాన్సిల్స్ ఉన్నాయి అంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఎవరిని బ్లేమ్ చేయాలనుకుంటున్నావు నువ్వు? బిగ్ బాస్ టీమ్ కానీ గట్టిగా యాక్షన్ తీసుకుంటే మామూలుగా ఉండదు. ఇంకోసారి ఇలాంటి వీడియోస్ పెట్టకు, మళ్ళీ ఇంకోసారి నేను ఇంకొక వీడియో పెట్టాల్సి ఉంటుంది. కాస్త చెప్పండి అయ్యా మీరన్నా.